ఆత్మవిశ్వాసం మనిషికి అసలైన ఆభరణం. ఒక పౌండు ధైర్యం ఒక టన్ను అదృష్టంతో సమానం. అసత్యంతో సాధించిన విజయం కంటే సత్యంతో సాధించిన పరాజయమే మేలు. మానవుడు సృష్టించిన వాటిలో అత్యద్భుతమైనది పుస్తకమే. చెదరిపోయిన మనసు సంపూర్ణంగా దర్శించలేదు. ఖాళీ పాత్రలే ఎక్కువ శబ్దాన్ని చేస్తాయి. ఒక మనిషి దిగజారినా అభివృద్ధి చెందినా అది అతని స్వయంకృతమే. నీది కాదని తెలిసిన దాన్ని కూడా నీదనుకోవడం నిజంగా నేరం. చదవదగిన గ్రంథమెప్పుడు కొనదగిందే. మన అజ్ఞానాన్ని తెలుసుకోవడమే నిజమైన విజ్ఞానం. అందం కంటిని మాత్రమే ఆకట్టుకుంటుంది, కాని మంచితనం హృదయాన్నే దోచుకుంటుంది. చిన్న చిన్న త్యాగాలు కలిసే మంచి అలవాట్లను కలిగించేలా చేస్తాయి. తప్పుదారి పట్టిన మనసు కంటే పెద్ద శత్రువు లేదు.